ప్రస్తుతం అందరి చూపు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చెన్నై సూపర్ కింగ్స్ మ్యాచ్ పైనే ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ప్లే ఆఫ్స్లో మిగిలిన ఏకైక బెర్టులో ఏ జట్టు సొంతం చేసుకుంటుందో అని క్రికెట్ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు ప్లే ఆఫ్స్ కు చేరాలంటే బెంగళూరు చెన్నై జట్లకు గెలుపు తప్పనిసరి అయితే చెన్నై గెలిస్తే చాలు కానీ రన్ రేట్లో వెనకబడ్డ బెంగళూరు భారీ తేడాతో గెలవాల్సి ఉంది ఈ కీలక మ్యాచ్ పూర్తిగా సాగుతుందా అన్నది ఇప్పుడు అనుమానంగా మారింది బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరిగే బెంగళూరు చెన్నై మ్యాచ్కు వర్షం ముప్పు పొచ్చి ఉంది రాత్రి ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల మధ్య బెంగళూరులో వర్షం పడేందుకు డెబ్బై ఐదు శాతం అవకాశం ఉందని అక్కడి వాతావరణ శాఖ తెలిపింది దాంతో పై నీలి నీడలు కమ్ముకున్నాయి అయితే చిన్నస్వామి స్టేడియంలో ప్రపంచంలోనే బెస్ట్ సబ్ ఎయిర్ సిస్టమ్ ఉండటం కాస్త ఊరట కలిగించే అంశం నేరు వేగంగా ఇంకిపోయే అత్యుత్తమ వ్యవస్థ కలిగిన చిన్నస్వామి స్టేడియంలో వర్షం నిలిచాక అరగంటలో మైదానాన్ని ఆటకు సిద్ధం చేయొచ్చు వర్షం పడి ఆగిన తర్వాత మైదానాన్ని సిద్ధం చేసేందుకు చిన్నస్వామి స్టేడియంలో అత్యాధునిక పద్ధతులు ఉన్నాయి కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ పదేళ్ల నుంచి సబ్ ఎయిర్ ను వినియోగిస్తుంది పేచ్తో పాటు మైదానంలోని పచ్చిక కింద పలు లేయర్లలో ఇసుకను నింపారు మిగతా మైదానాల్లో లేయర్లలో ఎక్కువగా మట్టిని నింపుతారు చిన్నస్వామిలో ఇసుక ఉండటం వల్ల నేరు మైదానంలో ఉండకుండా మెషిన్ స్టార్ట్ చేయగానే బయటకు వచ్చేస్తుంది టూ హండ్రెడ్ హార్స్ పవర్ యంత్రాలతో సబ్ ఎయిర్ సిస్టమ్ ఇక్కడ రన్ అవుతుంది ఇక్కడ నుంచి నీటిని డ్రైనేజీల ద్వారా బయటకు పంపిస్తారు అనంతరం డ్రయర్లు రోప్స్ తో గ్రౌండ్ సిద్ధం చేస్తారు మోస్తారు వర్షం పడి ఆగితే పదహైదు నిమిషాల్లోనే చిన్నస్వామి మైదానాన్ని సిద్ధం చేయొచ్చు సాబేరు సిస్టమ్ కారణంగా ఒక్క నిమిషంలోనే దాదాపు పదివేల లీటర్ల నీరు బయటకు వెళ్తుంది గంటల పాటు భారీ వర్షం పడి ఆగితే ముప్పై లేదా నలభై నిమిషాల్లోనే మైదానాన్ని సిద్ధం చేయొచ్చు ఏవాల్టి మ్యాచ్ జరిగే సమయంలో భారీ వర్షం పడే అవకాశం ఉంది ఇక రాత్రి పది గంటల ముప్పై నిమిషాల్లోపే వర్షం ఆగిపోయి మ్యాచ్ ప్రారంభం కావాలి లేకపోతే మ్యాచ్ రద్దవుతుంది దీంతో క్రికెట్ మ్యాచ్ అభిమానులు ఏం జరుగుతుందో అని ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు